అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 23, 2025 ఆదివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు గోవిందమాంబ ఆరాధన మరియు స్వామి దయానంద సరస్వతి జయంతి. సూర్యోదయం ఉదయం 6:28, సూర్యాస్తమయం సాయంత్రం 6:02. తిథి బహుళ దశమి ఉదయం 10:27 వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం మూలా నక్షత్రం మధ్యాహ్నం 3:47 వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. యోగం వజ్రం ఉదయం 8:42 వరకు, తదుపరి సిద్ధి. కరణం భద్ర ఉదయం 10:22 వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు ఉదయం 7:54 నుండి 8:30 వరకు, తిరిగి ఉదయం 10:30 నుండి 11:06 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జము మధ్యాహ్నం 2:02 నుండి 3:43 వరకు. పునఃప్రారంభం రాత్రి 1:45 నుండి తెల్లవారితే 3:24 వరకు. అమృత గడియలు ఉదయం 8:02 నుండి 9:42 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.